ఒక అమ్మాయి తన తల్లిదండ్రుల్ని వదిలేసి కోడలిగా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు చాలా రిస్ట్రిక్షన్స్, ఎన్నో కండిషన్స్, ఎంతోమంది ఆధిపత్యం చెలాయిస్తారు. అలాగే ఆ అమ్మాయి కూడా ఎన్నో కండిషన్స్, నేను ఉండలేను, తల్లిదండ్రులు లేకుండా మీ తల్లిదండ్రులను నేను చూసుకుంటున్నట్టే నా తల్లిదండ్రుల్ని కూడా నువ్వు కూడా బాధ్యతగా చూసుకోవాలి అని అమ్మాయి అంటే ఎంతవరకు ఒప్పుకోగలరు?
తన తల్లి.
పెళ్ళైన అమ్మాయి ఎప్పటికీ ఒంటరిగానే పోరాడుతుంది. అబ్బాయి యొక్క కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ ఉంటే భరిస్తారు, కానీ అమ్మాయి యొక్క కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళే కూల్చేస్తున్నారని, తన కూతురి కాపురం తనే చెడగొడుతుందని, ఆ అమ్మాయిని చెడగొట్టేది వాళ్ళే అని ఎన్నో రకాలుగా చెప్తారు. వాళ్ళ ఉన్న లోపాలని బయట పెట్టరు. మీరేమంటారు? ఒక అమ్మాయి కోడలుగా వెళ్తే అది ఒక అనాథ జీవితమేనా? మీరేమంటారో కామెంట్ చేయండి.